హాయ్ అండి, అందరికీ నమస్కారం. అమరావతిలో నిర్మించబోయే శాశ్వత హైకోర్టు భవనం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. సిటీ ఆఫ్ జస్టిస్ అంటే అమరావతి రాజధానిలో కొన్ని నగరాలను అయితే నిర్మిస్తున్నారు. ఆ నగరాల్లో ఒకటైన నగరం సిటీ ఆఫ్ జస్టిస్. అంటే సిటీ ఆఫ్ జస్టిస్లో భాగంగానే తాత్కాలిక హైకోర్టునైతే నిర్మించారు. ఈ తాత్కాలిక హైకోర్టులోనే ప్రస్తుతం కార్యకలాపాలు అయితే సాగిస్తున్నారు. ఇప్పుడు తాత్కాలిక హైకోర్టుకు ఎదురుగానే శాశ్వత హైకోర్టునైతే నిర్మిస్తున్నారు. ఈ హైకోర్టు భవనం నలభై ఎకరాలలో నిర్మిస్తున్నారు. ఈ హైకోర్టు యొక్క డిజైన్ చూస్తుంటే ప్రాచీన బౌద్ధ సంస్కృతిని ప్రతిబింబించే స్తూపం ఆకారంలో అయితే ఉండటం మీరు గమనించవచ్చు. అంటే గవర్నమెంట్ రిలీజ్ చేసిన త్రీ డీ వీడియోస్ కానీ, అంటే ఫొటోస్ కానీ, వీటి బట్టి చూస్తుంటే బౌద్ధ స్తూపం ఆకారంలో అయితే ఉండటం విశేషం. ప్రపంచ స్థాయి ప్రమాణాలతో అదేవిధంగా గ్రీన్ బిల్డింగ్ కాన్సెప్ట్తో అయితే నిర్మిస్తున్నారు. ఈ భవనంలో ఏమేమి ఉంటాయంటే, ఈ భారీ భవనంలో సుమారు ముప్పైకి పైగా కోర్టు హాళ్ళు, అదేవిధంగా జడ్జిల కోసం ప్రత్యేక గదులు, న్యాయవాదుల కోసం విశాలమైన లైబ్రరీ, కాన్ఫరెన్స్ హాళ్ళు అయితే ఈ పర్మనెంట్ హైకోర్టులో ఉండబోతున్నాయి. అదేవిధంగా digital court rooms, e filing centres వంటి సదుపాయాలు కూడా ఇక్కడే అందుబాటులోకి రానున్నాయి. ఇక ఈ పర్మనెంట్ హైకోర్టుని డిసెంబర్ చివరి వారంలో రాఫ్ట్ ఫౌండేషన్ అయితే మున్సిపల్ శాఖ మంత్రివర్యులైన నారాయణ గారైతే ప్రా ప్రారంభించారు. ఈ permanent high court basement plus ground plus seven విధానంలో అయితే నిర్మిస్తున్నారు. మొత్తంగా ఇరవై ఒక్క లక్షల చదరపు అడుగుల విస్తీర్ణంలో యాభై రెండు కోర్టు హాల్నైతే ఈ భవనం అందుబాటులోకి వస్తుంది. అంటే రెండు, నాలుగు, ఆరు ఫ్లోర్లతో ఈ కోర్టు హాళ్ళు మొత్తంగా యాభై రెండు అయితే ఉండనున్నాయి. ప్రఖ్యాత నార్మన్ ఫోస్టర్ ప్లస్ పార్ట్నర్స్ సంస్థ ఈ భవనాన్ని డిజైన్ చేసింది. ఇంకా ఎనిమిదవ అంతస్తులో చీఫ్ జస్టిస్ కోర్ట్ అయితే ఈ పర్మనెంట్ హైకోర్టులో ఉండనుంది. ఈ పర్మనెంట్ హైకోర్టుని రెండు వేల ఇరవై ఏడు కల్లా పూర్తి చేయాలి అనే లక్ష్యంతో అయితే ఈ సంస్థ పెట్టుకుంది. అయితే ఈ పర్మనెంట్ హైకోర్టులో మొత్తంగా నలభై ఐదు వేల టన్నుల స్టీల్ని అయితే ఉపయోగిస్తున్నారు. ఇక ఈ పర్మనెంట్ హైకోర్టుకు వచ్చేసరికి రాఫ్ట్ ఫౌండేషను మొత్తంగా పదకొండు పోర్లు అయితే ఉన్నాయి. అంటే ఇప్పుడు మీరు చూస్తున్నది మొత్తం కాంక్రీట్తో వేస్తున్న పోర్లు. అంటే ఈ పోర్లు అనేవి మొత్తంగా పదకొండు అయితే ఉన్నాయి. ఇవి మూడవ బ్లాక్లో మొత్తంగా మూడు వేల క్యూబిక్ మీటర్ల కాంక్రీట్ని అయితే వేస్తున్నారు. అంటే ఈ కాంక్రీట్ వేసేటప్పుడు ఎటువంటి గ్యాప్ అనేది లేకుండానే మొత్తంగా బ్లాక్ త్రీలో నలభై ఎనిమిది గంటలు, అంటే పదకొండవ తారీఖు నుంచి నలభై ఎనిమిది గంటలు నిరంతరాయంగా కాంక్రీట్ని అయితే నింపుతున్నారు. ఈ కాంక్రీట్ పనులు వచ్చేసరికి నలభై ఎనిమిది గంటలు మూడు వేల క్యూబిక్ మీటర్లు అయితే జరగనున్నాయి. ఇక మీరు చూసుకుంటే ఈ పర్మనెంట్ హైకోర్టుని మొదటి అంటే జనవరి మొదటి వారంలో సుప్రీంకోర్టు న్యాయమూర్తి పమిడిగండం శ్రీ నరసింహం గారు, అదేవిధంగా హైకోర్టు న్యాయమూర్తి ధీరజ్ సింగ్ ఠాకూర్ గారితో కలిసి నిర్మాణ పనులను పరిశీలించి సంతృప్తి వ్యక్తం చేయడం జరిగింది. మొత్తంగా ఈ పోర్లన్నీ పదకొండు అయితే ఉన్నాయి. ఇప్పుడు మీరు చూస్తున్నట్టుగానే ఈ పర్మనెంట్ హైకోర్టులో పనిచేస్తున్న క్రేన్లు వచ్చేసరికి వాటి పొడవు మొత్తంగా నలభై రెండు పాయింట్ ఐదు మీటర్లు అయితే పొడవు ఉంటుంది. వాటి ద్వారా నిరంతరాయంగా క్రే లారీల ద్వారా తీసుకొస్తున్న కాంక్రీట్ని అయితే ఈ క్రేన్లు అంటే ఈ భూమి ప్రెజర్ల ద్వారానే ఈ పోర్లలో కాంక్రీట్ అయితే వేయటం జరుగుతుంది. ఈ లారీల ద్వారా తీసుకొచ్చిన కాంక్రీట్ని ఈ పోర్లలో నిరంతరాయంగా అయితే ఫిల్ చేస్తున్నారు. వీటికి నలభై ఎనిమిది గంటలు నిరంతరాయంగా ఈ కాంక్రీట్ అయితే వేయాలని అయితే లక్ష్యంగా పెట్టుకున్నారు. ఇక చూసుకుంటే మీరు ఈ హైకోర్టుకి సపరేట్గా ట్రాన్స్ఫార్మర్ అంటే కరెంటు నిరంతరాయంగా అందించడానికి సపరేట్గా ఒక ట్రాన్స్ఫార్మర్ అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఇక అదేవిధంగా ఇక్కడ నిర్మాణం జరుగుతున్న సమయంలో వేస్ట్ వాటర్ అయితే రావడం జరిగింది. ఆ వాటర్నే ఇలా ట్రాక్టర్ పంపు ద్వారా బయటకైతే నిరంతరాయంగా పంపించడం జరుగుతుంది. ఇది పర్మనెంట్ హైకోర్టు.